హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తానని చెప్పాను కదండి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, గుడ్ న్యూస్ ఏంటక్క చెప్పండి చెప్పండి అని. గుడ్ న్యూస్ ఏంటంటే, నేను చిన్నగా కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో పిండి వంటలు కానీ వెజ్ అండ్ నాన్ వెజ్ పికిల్స్ అయితే నేను చేసి ప్రిపేర్ చేసి సేల్ చేస్తున్నానండి. మీలో ఎవరికైనా వెజ్ పికిల్స్ కానీ నాన్ వెజ్ పికిల్స్, స్వీట్స్, పిండి వంటలు, స్నాక్స్ ఐటమ్స్ ఏమైనా కావాలనుకుంటే ఈ కిందున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. మీకు ఏది కావాలన్నా మేమైతే ఇంట్లో ప్రిపేర్ చేసి పంపిస్తామండి. క్వాలిటీ విషయంలో కానీ టేస్ట్ విషయంలో కానీ ఏ మాత్రం తగ్గదండి, అంత క్వాలిటీ ఉంటుంది. సో మేము వాడే ఆయిల్ కానీ ఎలా ప్రిపేర్ చేస్తున్నాం అనేది ప్రతిదీ మీకు డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. నాకు వీడియోస్ అన్నిటికీ మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఈ బిజినెస్కి కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నానండి. సో చిన్న బాబుని పెట్టుకొని అయితే నేను ఎక్కడికి బయటికి వెళ్ళలేను కదా, సో దానికోసమే నేనైతే ఇంట్లో ఉండి చిన్నగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకుందామని అయితే ఐడియా అయితే నాకు వచ్చిందండి. సో మీరు నాకు సపోర్ట్ చేస్తారని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ప్లీజ్.